మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో దిష్టిబొమ్మ దహనానికి ప్రయత్నించిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా దుర్గం చిన్నయ్య మాట్లాడుతూ తెలంగాణ అసెంబ్లీ నిండు సభలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని అన్నారు. తను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యారని అన్నారు.
తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో నిండు సభలో మరి స్వయాన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి మహిళా లోకాన్ని మరి ఇవాళ మరి రెండు సార్లు మంత్రిగా పనిచేసినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని మరి అట్లాగే ఈ మహిళా లోకాన్ని అవమానపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో మరి దానికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మహిళా లోకానికి అండగా నిలబడి ఇవాళ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. బేషరతుగా బీఆర్ఎస్ పార్టీ ఇవాళ బేషరతుగా మీరు మాట్లాడినటువంటి తీరు, ఏదైతే మాట్లాడినటువంటి మాటలు వెనక్కు తీసుకోవాలని, మరి మీరు బేషరతుగా వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈరోజు బెల్లంపల్లి ఆ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి మేము ఈరోజు నిరసన తెలుపుతూ డిమాండ్ చేస్తున్నాం అనే విషయాన్ని సందర్భంగా నేను మనవి చేస్తూ మరి కార్యక్రమానికి వచ్చినటువంటి మరి టౌన్ అధ్యక్షులు మరి సత్యనారాయణ గారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.